Streaming little star.
ఒక ఊరిలో ఒక పెద్ద ఏనుగు ఉండేది. ప్రతిరోజు అది నది దగ్గరకు నీళ్లు తాగడానికి, స్నానం చేయడానికి వెళ్ళేది. నదికి వెళ్ళే దారిలో ఒక దర్జీ దుకాణం ఉండేది. ఆ దర్జీ ప్రతిరోజు ఏనుగుకు తినడానికి ఏదో ఒకటి ఇస్తూ ఉండేవాడు. అలా ఆ ఇద్దరికి మంచి స్నేహితులయ్యారు. ప్రతి ఒక రోజు దర్జీ ఒక కస్టమర్తో గొడవ పడ్డాడు. అతను కోపంగా ఉండగా ఏనుగు ఎప్పటిలాగే అక్కడికి వచ్చింది. కానీ ఆ దర్జీ కోపంతో ఏనుగుకు తినడానికి ఏమీ ఇవ్వలేదు. వెళ్ళు వెళ్ళు అని సూదితో గుచ్చాడు. ఏనుగుకు చాలా బాధ కలిగింది. దర్జీకి ఎలాగైనా గుణపాఠం చెప్పాలని నిర్ణయించుకుంది. మరుసటి రోజు ఏనుగు నది దగ్గరకు వెళ్ళి తన తొండంతో మురికి నీళ్లు తీసుకొచ్చింది. దర్జీ దుకాణానికి వచ్చి ఆ మురికి నీటిని దర్జీ మీద, దుకాణం పైన కూడా చల్లింది. తనకు ఇచ్చిన బాధను ప్రతీకారం తీర్చుకుంది. దర్జీ చాలా బాధపడ్డాడు. కానీ అప్పటికే ఆలస్యం అయిపోయింది. దుకాణంలో ఉన్న వస్త్రాలు అన్నీ మురికి నీటితో పాడైపోయాయి. నీతి: ఎట్లా మనం చేస్తామో అదే మనకు తిరిగి వస్తుంది.